Shopping mall Dasara Dhamaka offers, అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్న వ్యక్తి గురించి చెప్పాలి అని అంటే, సాధారణంగా ముందు అసలు ఈ మధ్య కాలంలో మంత్రం, జపం వీటి గురించి మనం ఏం మాట్లాడుకుంటున్నాము, అసలు నిజంగా ఎంతవరకు నమ్ముతున్నాము, నిజంగా ఈ జపం కానీ మంత్రం కానీ చేస్తే ఫలితం ఉంటుందా, ఇలాంటి అపనమ్మకాలు సందేహాలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు మన ముందున్న వ్యక్తి గురించి ముందుగా చెప్పాలి అంటే, ఆయన మహాలక్ష్మి దీక్ష జపం ఒక కోటి మంత్ర దీక్ష కంప్లీట్ చేసుకున్నారు. ఆ గాయత్రి మంత్ర జపం ఒక కోటి కంప్లీట్ చేసుకున్నారు. ఈ విధంగా ఆయన ఒక క్రియాయోగిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు. నిజంగా ఆయనకు మించి ఈ మంత్ర దీక్షల గురించి కానివ్వండి, ఈ జపాల గురించి కానివ్వండి, ఇంకెవ్వరూ అంత బాగా చెప్పలేరేమో అనిపించింది. అందుకే వారినే కూర్చోబెట్టాను నా ముందర ఈరోజు ఆ విషయాలన్నీ మీ అందరికీ సవివరంగా వివరించేందుకు గాను. ఇంకెందుకండి ఆలస్యం, వారెవరు అనంటే ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. వారితో మాట్లాడి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మనకి ఇప్పుడు మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా అనువైన రోజుగా చెప్పుకుంటూ ఉంటారు.
అవును.
అంటే ఈ పితృపక్షాలు పదిహేను రోజులు చేయలేని వాళ్ళు, లేదు ఈ పదిహేను రోజులు ఆచరించినప్పటికీ ఈ అమావాస్య రోజు ఆచరించేది ఇంకెక్కువగా ఫలితం ఉంటుంది అంటారు.
అవును. అవును.
అదే రోజున మనకి ఈసారి సూర్యగ్రహణం కూడా వచ్చింది.
అవును.
మరి ఏంటి ఈ గ్రహణం నిజంగా మన దగ్గర ఉందా, లేదు ఏ ప్రాంతాల్లో ఉంది? ఆ రోజున అంటే గ్రహణ సమయంలో చేస్తున్న జపానికి మంత్రానికి కూడా ఎక్కువగా బలం ఉంటుంది అంటూ ఉంటారు. ఈ వివరణ అంతా కూడా వివరించండి.
తప్పకుండా అండి. అందరూ తెలుసుకోవాల్సింది, మనకు అసలు కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని అంటే, మన పితృదేవతల వల్లనే మనకి మన ఆస్తి అని ఎప్పుడైతే మనం మనందరూ అనుభవిస్తున్నామో, ఒక స్థలం కానీ ఇల్లు కానీ, ప్రస్తుతం మనకు ఉన్నటువంటి సంపద మన పూర్వీకుల యొక్క కష్టార్జితం ద్వారా వస్తుంది. అందుకని ఈ పూర్వీకులందరినీ వాళ్ళు పితృలోకం అంటారు. వాళ్ళు తాత ముత్తాత మామూలుగా అది పితృ కార్యక్రమం చేసేటప్పుడు తండ్రి పేరు, తాత పేరు, ముత్తాత పేరు, మూడు పేర్లు చదువుతారు. అలా వంశం అనమాట. అందుకని ఏంటంటే వాళ్ళు ప్రతి అమావాస్యకి ఆ పితృదేవతలు మన గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడతారు పాపం.
ప్రతి మాసం,
ప్రతి మాసంలో, ప్రతి నెల అమావాస్యకి. అది మనం ఆ సాంప్రదాయం గుర్తించని కారణంగానే ఇన్ని కష్టాలు పడుతున్నాం. లేకపోతే అసలు మన మన మానవుడికి ప్రతి మానవుడు దేహో దేవాలయ అంటే ఒక మెచ్యూరిటీ వయస్సు వచ్చినప్పుడు, ఒక పెళ్ళి వివాహం చేసుకుండే వయస్సు వచ్చేటప్పటికే మనిషికి మనకు కావాల్సిన జ్ఞానం మనకి అందిపోయేది.
ఇంకా అప్పుడు ఆ తర్వాత ఈ కష్ట నష్టాలని చాలా సులభంగా ప్రారంధానుసారంగా వచ్చాయనుకొని అసలు ఇంత బాధపడేవాళ్ళు గారు. ఇటువంటి ఉపద్రవాలు వచ్చేవి కావు.
అవును,
జ్ఞానం ఉంటే రాదండి,
వాస్తవం.
అందుకని ఇది ఈ నాలెడ్జ్ మరి ఒక జనరేషన్ కోల్పోయింది. తిరిగి ఇప్పుడు మళ్ళీ ఒక జనరే కొత్త జనరేషన్కి, యంగ్ జనరేషన్ కనుక ఈ నాలెడ్జ్ అందుతూ ఉంటే వాళ్ళ జీవితం ఉన్న సుఖంగా వంద సంవత్సరాలు నూట ఎనిమిది సంవత్సరాలు హాయిగా జీవించవచ్చు.
అవును. ఉంటుంది.
భగవంతుడు ఎంత ఇచ్చాడో అంత ఆయుష్ హాయిగా జీవించవచ్చు. మనం <clears throat> తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి మనం తగిన శ్రమ ప్రతివాడు చేస్తాడు, తాపత్రయపడతాడు, సమకూర్చుకుంటాడు. కానీ తృప్తిగా ఆనందంగా మాత్రం జీవించడం లేదు. అంటే ఈ భయం, సందేహాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఆ పితృదేవతల్ని మనం స్మరించలేని కారణంగానే. అందుకని ఈ పితృపక్షాలను కూడా పదిహేను రోజులు వచ్చాయి. మామూలుగా ఏంటంటే వాళ్ళు ఏ తిథి రోజు పోయినారో ఆ తిథి రోజు చేస్తారు. ఈ పదిహేను రోజులే కదా, ఎవరు ఎవరైనా పదిహేను రోజుల్లోనే వస్ జన్మ తీసుకుంటారు, శరీరాన్ని వదిలేస్తారు.
అవును, అంతే. ఏ తిథైనా ఇందులోంచి. అవును, అంతే అండి.
అందుకని వాళ్ళ ఏ రోజు పోయినారో చూసి ఆ తిథి రోజును చేస్తుంటారు సామాన్యంగా. ఇంకా ఆ రోజు కుదరలేని వాళ్ళు, మరి ఉద్యోగం రీత్యా కుదరలేని వాళ్ళు, అందుకని వాళ్ళందరూ కలిసి ఈ మహాలయ అమావాస్య రోజున ఆ పితృదేవతలందరికీ వాళ్ళల్లో వాళ్ళు చేసే వాటిలో ప్రధానంగా తర్పణమేనండి.
అవును.
అది ప్రతి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా సమయం ఉంటే ఇంటి దగ్గర ప్రతి అమావాస్యకి గుర్తుపెట్టుకొని ఇలా మనం ఈ ఈ బొటన వేలు ఉంది కదా, ఇటువైపు నుంచి ఇలా కిందికి జారబోస్తే అది పితృదేవతలు చెందుతుంది అంతే.
అవునండి, ఓకే.
మనం ఇలా జలం తీసుకుంటాం, కేశవ నారాయణ మాధవ అంటే ఇలా తీసుకుంటాం దేవత ప్రకారంగా, అంతేనా?
అవునండి, అవును. ఆహా, అవును అవును.
అలానే భగవంతుడు రోజు సూర్యుడికి, నార్త్ ఇండియా సాంప్రదాయం ఉంది చక్కగా, రోజు సూర్యుడికి తులసమ్మలో నీళ్లు అంటే ఈస్ట్ వైపు చూసి నీళ్లు వదులుతారు.
అర్ఘ్యం.
ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, భాస్కరాయ నమః అంటే అయిపోయిందండి పూజ. మనం ఏదో పూజ గురించి చాలా ఏదో ఇబ్బందులు పడుతున్నాం.
అవును.
అది పూజా మందిరం దగ్గర కూర్చుంటేనే పూజ కానే కాదు. చాలా సులభం. భగవంతుని ప్రార్థించడం అన్నంత సులభం ఇంకోటి లేదు. భగవద్ విజ్ఞానాన్ని తెలుసుకోవడం అన్నంత సులభం ఇంకోటి లేదు. ఇది తెలిస్తే ఏంటండి అంటే అసలు మీ ప్రారంభం గురించి మీరేం విచారించరు. పని జరిగినా జరగకపోయినా ఏమి హాయిగా రోజు నిద్రపోతారు. హాయిగా రోజు నిద్రపోతే రోగమే లేదు. అందరు నిద్ర పట్టకపోవడమే రోగం.
అంతే.
అందుకని మొట్టమొదట మనకి భగవంతుడు సూర్యుడే, మన మనస్సే చంద్రుడు అమ్మవారు. అందుకని అమ్మవారి పూజలు ఎందుకు విశిష్టత చెందాయి. ఈ అమావాస్య మహాలయ అమావాస్య రోజున మహాలక్ష్మి సాధన కూడా చేస్తారు ప్రతి అమావాస్యకి.
నేను అందరికీ అమావాస్య మంత్రం ఇచ్చాను, చేసాం, యూట్యూబ్లో ఉంటాయి, సెర్చ్ చేసుకోవచ్చు. మహాలక్ష్మి సాధన ఆదూరి ఉదయభాస్కర్ అని కొడితే వచ్చేస్తుంది.
Okay okay.
అందుకని ప్రతి అమావాస్యకి అమావాస్య సాధన చేస్తాం, ఇలా పితృదేవతలకి తర్పణాలు కూడా ఇస్తాం.
అర్ఘ్యం.
ఓ బ్రాహ్మడి చేత కానీ మనమే కానీ ఇవ్వచ్చు, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు.
ఆడవారు కూడా చేయొచ్చు అంటారా? ఓకే.
ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పూర్వీకుల్ని తలుస్తూ నీళ్ళు వదలడమే.
ఓకే.
దాన్ని ఏమంటారు? స్వధానమస్తు. అదే నీ లలితా సహస్రనామంలో స్వధాయ నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః ఉంది. అడగరు కదా ఎవరు ఈ పేరు అర్థం ఏంటండి అంటే, ఆ రెండు పేర్లు తెస్తే అయిపోయింది. స్వధాయ నమః, స్వాహాయ నమః.
స్వాహాయ నమః.
స్వాహ అని యజ్ఞము దైవ దైవ కార్యక్రమాలన్నిటికీ స్వాహ అంటాం.
అవును.
ఈ పితృ కార్యక్రమాలన్నిటికీ స్వధాయ నమః అంటాం.
స్వ
స్వధ అంటే ఇదే చెయ్యి, బటన్ వేలుని వెనక్కి తిప్పి ఇలా ఇంట్లో నీళ్ళు తీసుకుంటున్నామండి, తీర్థం ఎలా తీసుకుంటున్నాం, పితృదేవతలకు వస్తే ఇలా వదిలేసేయడమే అంతే.
కుడి చేతి బ్రొటన వేలు. అవును. అవును.
ఇంత సింపుల్.
అవును.
ఇప్పుడు మనం తాగే వాటర్ బాటిల్ తీసుకొని కూడా మీ పూజ అయిపోతుంది.
ఓకే.
ఎంత సులభం. ఇంకా మళ్ళీ అడగక్కర్లే. ఇవాళ రేపు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటే వీటి వివరాలన్నిటితో ఉన్నది ఉంటుంది. ఇంక ఇంకోటి చెప్పకూడదు. ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక వాళ్ళకి పూర్తిగా తెలియదు నాలెడ్జ్, మనం వాళ్ళ ముందు ఎక్స్ప్రెస్ చేయడం ఎందుకు?
ఓకే.
ఆధ్యాత్మికత అంటేనే మీకు తెలుసుకోవాల్సిన జ్ఞానం భగవంతుడి గురించి మీకు ప్రతివాడికి జన్మ హక్కు. ఈ జీవుడు ఎవరో తెలుసుకోవాలి, అది తెలుసుకోండి. ఇలా అందుకని ఈ నవరాత్రులు, వసంత నవరాత్రులు కానీ గణపతి నవరాత్రులు కానీ ఇలా ప్రతి పండగ ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే మనల్ని మనం తెలుసుకోవడానికి వస్తున్నాయి.
మరి ఆ రోజునే మనకి ఈసారి గ్రహణం కూడా ఉంది కదా!
ఆ రోజు గ్రహణం కూడా ఉంది, కానీ మనకి భారతదేశంలో గ్రహణం లేదు. నియమాలు, భయాలు, సందేహాలు ఏం పెట్టుకోక్కర్లేదు.
అవసరం లేదు.
కానీ దాన్ని ఉపయోగించుకోవడానికి మాత్రం నాలుగు గంటల సమయం. ఈ నాలుగు గంటలు శివరాత్రిలాగా కనుక మీరు ఈ ఒక్కరోజు రాత్రి పదకొండు గంటలకి చక్కగా వేడి నీళ్ళు స్నానం చేసి, చలికా వర్షాకాలం కాబట్టి స్నానం చేసి వేడి నీళ్ళు స్నానం చేసి మీరు ఏ మీరు పదార్థం తీసుకోకూడదు అనేది గ్రహణం సమయంలో ఉంది. కానీ మనకి నియమాలు లేవు కదా, అప్పుడు పదార్థం తీసుకోమని ఎవరు చెప్పరు కదా రాత్రి పదకొండింటికి.
అవును.
అందరు మీకు ఏది టీ తాగుతారో కాఫీ తాగుతారో ఏది వేడిగా నిద్ర పట్టకుండా ఒక రెండు మూడు గంటలు హాయిగా నిద్ర పట్టకుండా ఉండేలాగా మీరు కనుక ఏర్పాటు చేసుకుంటే పాలే తీసుకోవచ్చు, హార్లిక్స్ తీసుకో, ఏమో మీకు ఏది కావాలో తీసుకొని ద్రవ పదార్థం తీసుకొని ఓ పది నిమిషాల ముందే తీసుకోండి. ఇంకా అనుమానం ఉంటే లెవెన్ స్టార్ట్ అవుతోంది, మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది.
ఓకే.
అంటే తెల్లారితే డేట్ అది ఇరవై రెండో తారీఖు కిందకు వస్తుంది.
ఓకే. ఓకే.
అర్ధరాత్రి పన్నెండు దాటాక నాలుగు గ ఇరవై ఒకటి రాత్రి పదకొండు నుంచి ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఈ సూర్యగ్రహణం ఉంది.
ఆహా! ఇరవై ఒకటి నైట్ పదకొండు గంటలకి ప్రారంభం. ఓకే. హ్మ్.
ఇది ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో, పసిఫిక్ మహాసముద్రం వైపు వాళ్ళకి ప్రత్యక్షంగా పగలు, వాళ్ళకి వాళ్ళు పగలు, మనకి రాత్రి.
హ్మ్. ఆహా!
అందుకని ఆ గతంలో మన మొన్న జరిగినటువంటి చంద్రగ్రహణాన్ని ఉపయోగించుకోలేని వాళ్ళు
చంద్రగ్రహణం. హ్మ్.
ఈ గ్రహణం రోజున మంత్రం తీసుకొని చేస్తే విశేష ఫలితం ఉంటుంది.
హ్మ్. ఏం మంత్రం అండి?
ఇప్పుడు మనం నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి దాని సందర్భంగా మరి తెల్లారితే నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఆ నవరాత్రులకి ఉపయోగపడుతుంది, ఈ గ్రహణానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
బాలామంత్రం చేసుకోవచ్చు. కేతుగ్రస్త
హ్మ్.
ఇది ఈ గ్రహణం వస్తుంది, సూర్యగ్రహణం అంటే అర్థం ఏంటి?
సూర్యగ్రహణం. హ్మ్.
రాహు ఏమో చంద్రుడికి మనసు సంబంధించింది, మనస్కారకుడు.
అవును. హ్మ్.
ఈ కేతు ఏమో ఆత్మకు సంబంధించింది. ఈ మన జీవుడు పుట్టినప్పటి నుంచి అడుగుతున్నాడు. అసలు జీవుడి కోరిక ఒకటి ఉంది, భగవంతుని తెలుసుకోవాలి అని, లేదా మనం దేవాలయంలో ఏందో ఈ ఈ దేవత ఎవరో తెలుసుకోవాలని.
హ్మ్. హ్మ్. ఆ!
మన ఇంద్రియాలు ఏం చేస్తున్నాయి? మన తప్పుదోవ పట్టించేసి మన మనస్సునే సైడ్ ట్రాక్ చేసేసింది.
కరెక్ట్.
అందుకని ఈ గ్రహణాలు ఏంటంటే ఏ భయం లేదు అసలు.
హ్మ్.
ఈ గ్రహణాలు కేతు అంటే అదేం మన పట్టి పీడించడు, ఆయన క్రమశిక్షణలో పెడతారు వీళ్ళంతా.
<chuckles>
ఈ శని కానీ, ఈ రాహు కానీ, కేతు కానీ మనని క్రమశిక్షణలో పెడతారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే అంటే మనని మనం ఎవరో తెలుసుకునే అవకాశం ఈ నాలుగు గంటల్లో ఉంటుంది మీకు.
హ్మ్.
నేను జీవుణ్ణి అని తెలుసుకోగలిగితే చాలు.
ఓకే.
మళ్ళీ ఎప్పుడైనా అమావాస్యలు వచ్చినప్పుడు, ఈ నవరాత్రులు వచ్చినప్పుడు అప్పుడు మీరు ఏదో శ్రద్ధగా కూర్చొని ఒక గంట సేపు జపం చేశారంటే మీకు మళ్ళీ ఆ స్పృహ వస్తుంది.
హ్మ్.
అంటే ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని కలిగించేటువంటి వాడు కేతువు. జనన మరణ భయం పోతే ఆత్మజ్ఞానం కలిగితే ఏంటండి లాభము?
హ్మ్.
ఈ సౌందర్యలహరిలో శ్లోకాల్లో కూడా కొన్ని శ్లోకాలకి ఇది ఫలస్థుతిలో ఈ లాభాలు ఉంటాయని చెప్తారు.
హ్మ్. ఓకే.
ఆత్మజ్ఞాన ప్రాప్తి అన్నారు, ఆత్మానుభూతి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటండి దానివల్ల అంటే మీకు మరణ జనన మరణ భయం పోతుంది కంప్లీట్గా.
హ్మ్.
మీరు ఎవరో తెలిస్తే ఆ భయం లేదండి.
ఇప్పుడు ఆ!
మీరు జీవుడు అని తెలిస్తే జీవుడు ఎప్పుడు కూడా ఆత్మతోటే ఉంటాడు.
హ్మ్.
ఆత్మను వదిలి జీవుడు ఉండలేడు. ముందు ఆత్మ దేహంలోంచి వెళ్ళిపోదామని చెప్పినప్పుడు ఇంక ఈ జీవుడు కూడా ఆత్మతోటి వెళ్ళిపోతాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా మిగిలేది మిగిలిన శరీరమే.
హ్మ్.
అందుకని దాన్ని మరణం అన్నాం. తెలిస్తే మరణం లేదు మనిషికి.
హ్మ్.
మనం ఈ డ్రెస్ వదిలేసి ఇప్పుడు ఈ షూటింగ్ అయిపోయిన తర్వాత డ్రెస్ మార్చుకున్నట్టుగా మనం ఈ దేహాన్ని వదిలి ఒక కోరిక ఏదైనా మిగిలితే కూడా ఆ కోరిక తీర్చుకోవడం కోసం ఇంకో జన్మ మనం తీసుకోవచ్చు.
హ్మ్.
మన మన చేతిలో ఉంటుంది.
ఓకే.
మనం ఎటువంటి జన్మ కావాలో. మీరు రేపొద్దున ఏ లండన్లో పుట్టాలనుకుంటే, ఇతర దేశాల్లో పుట్టాలనుకుంటే పుట్టచ్చు.
ఆహా! ఎలా సాధ్యపడుతుందండి?
ఆ జీవుడు తెలుస్తుంది అవన్నీ.
హుహు.
అందుకని జీవుడు అని మనకు మీకు ఇది తెలిస్తే, ఈ గ్రహణాలను ఉపయోగించుకోగలిగితే మీకు ఆ జ్ఞానం అంతా వస్తుంది.
హ్మ్. ఓకే.
సూర్యగ్రహణాలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయో అవన్నీ ఆత్మజ్ఞానాన్ని ప్రబోధిస్తాయి.
హ్మ్. ఓకే.
ఏ భగవద్గీత అర్థం కాలేదో మీకు అర్థమైపోతుంది అప్పుడు చదివితే.
హ్మ్. ఆహాహా!
అదనమాట దాని అర్థం.
ఓకే.
ఇంతవరకు ఎవరికి అర్థం కాలేదు, అటువంటి ఆత్మ ప్రబోధం చేశాడు ఆయన.
అవును. అవును. హ్మ్.
నాకే కర్మ అంటదంటున్నాడు ఆయన. మరి ఆయనకంటున్నప్పుడు మనకెక్కడిది?
హ్మ్. <chuckles>
మనం లేనిది ఉందని భావిస్తున్నాం.
భావిస్తున్నా.
అందుకని జీవుడని తెలిస్తే నేను I'm enlightened soul, నేను ఆత్మ అనుభూతి పొందినటువంటి వాడిని, ఆత్మదర్శన ప్రాప్తి కలిగినటువంటి వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మా గురువుల ద్వారా నేను ఇలానే గ్రహణ సమయంలో ఇలా ఇటువంటి దీక్ష తీసుకున్న కారణంగా చాలా ఆరు నెలల కాలంలోనే నాకు ఆత్మసాక్షాత్కారం కలిగింది.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు అప్పుడు ఏ అవసరం లేదు నా అదృష్టానుసారంగా. ఏమండి గురువుగారు మీ దగ్గరికి వచ్చాం, మీరేం మంత్రం ఇస్తే అది తీసు చేస్తాను అని చెప్పా. ఆయన రెండు పుస్తకాలు ఇచ్చారు, ధ్యానం చేసుకుండేయడానికి ఒక పుస్తకం, ఈ శ్రీ విద్య సంబంధించిన ఒక పుస్తకం ఇచ్చారు అడగకుండానే.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
అయ్యా ఎందుకు ఇచ్చారో ఆ రెండు పుస్తకాలు చదువుకున్న ఆరు నెలల్లో ఆయన చెప్పింది చేశా.
హ్మ్.
ఎవరికి చెప్పలేదు వేరే వాళ్ళకి.
చెప్
ఎవరు చెప్పినా నువ్వు నీవు అర్హుడువా లేకపోతే ఇది అనేక రకాలు అడుగుతారు.
ఆహా!
అందుకని ఇప్పుడు కూడా చెప్తున్నా మీకు అందరికీ, సభ అందరికీ, iDream ప్రేక్షకులందరికీ కూడా ఈ గ్రహణ సమయంలో ఈ పంచదశి మంత్రాన్ని మీరు పఠించండి,
హ్మ్. ఓకే.
శ్రద్ధగా వినండి, కూర్చోండి. ఇప్పుడు మీకు మిమ్మల్ని పవిత్రంగా ఎలా మనం పూజలో కూర్చొని ఆచరిస్తామో ఆ పద్ధతిలో మనం ఇది ఆఫీస్ అని ఏం భావించక్కర్లే.
హ్మ్.
ఇది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి యొక్క పాదం అభిషేకం చేసినటువంటి తీర్థం. అందుకే అక్కడే కూర్చోండి, పర్వాలేదు.
హ్మ్.
మూడు సార్లు
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోక్షణ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రోక్షణ అంటారు.
హ్మ్.
మూడు సార్లు మనం మనం ఒక గ్లాస్ నీళ్ళు పెట్టుకుంటే చాలు మనకి.
ఓకే.
ఓ పూజ కానీ, ఏ భయాన్ని కానీ, ఏ సందేహానికి ఓ మంత్రజపం చేసుకోవాలన్నా మన దగ్గర ఉన్న సామాగ్రి ఏంటంటే ఒక గ్లాసులో పవిత్రమైన నీళ్ళు ఉండాలి అంతే.
హ్మ్. హ్మ్.
అందుకని గంగా వాటర్ పెట్టుకుంటారు, గంగా నీరు పవిత్రం. ఇటువంటి గ్రహణాల సమయంలో దాంట్లోనూ వేసాను కదా, అందుకని మూడు సార్లు చల్లి చల్లితే సరిపోతుంది,
హ్మ్.
పవిత్రం అయిపోతాం. స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహం పవిత్రం అవుతుంది. ఎందుకు మూడు సార్లు చల్లుతారో కూడా తెలుసుకోరు.
హ్మ్.
చెప్పండి.
పుండరీకాక్ష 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 అని ఆ ఆ పేరు చదివితే ఆయన తపస్సు చేశాడు మనందరి కోసం.
హ్మ్. ఆ!
అందుకని ఆ పుండరీకుడిని కనుక తలిస్తే మన జన్మ ధన్యమైపోతుంది. మన స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం, ఈ మూడు దేహాలు శుద్ధి అవుతాయి.
హ్మ్.
అది శుద్ధి అయితే ఇంకా చాలు కదా. ఈ బయట స్నానం చేసినా చేయకపోయినా మనసు పవిత్రంగా ఉండాలి.
అవును.
అందుకని అది భావించి మీరందరూ కూడా ఈ పంచదశి మంత్రాన్ని స్వీకరించండి. కా ఏ ఈల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం. ఈ పుస్తకంలో లలితా సహస్రనామ పుస్తకంలో ఈ స్తోత్రం తర్వాత పంచదశి అని రాయబడింది.
హ్మ్.
దీన్ని మామూలు స్తోత్రాలు కూడా చెప్పే కదా, శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాతట్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్య కచ్చదో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర. ఈ నాలుగు స్తోత్ర నామాలని కూడా మీరు చదువుకున్నా మీకు ఒకవేళ అంతగా సందేహం ఉంటే ఈ నాలుగు నామాలే చదువుకుంటూ రిపీటెడ్గా ఆ గ్రహణ సమయంలో కూర్చోండి.
హ్మ్.
లేదు ఈ మంత్రం చేయగలిగితే మంత్రం చేయండి.
హ్మ్.
ఇక్కడ వరకు శిరోభాగాన్ని కా ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అంతే.
హ్మ్.
అందుకని అది చదువుతూ చదువుతుంటే మీకే వచ్చేస్తుంది.
ఓకే.
ఇది నాలుగు గంటల్లో కనుక మీరు కనీసం ఒకటి రెండు మూడు గంటలు కనుక చేస్తే మీకు జీవన్ముక్తి వస్తుంది.
హ్మ్.
ఒకరోజు కాకపోతే ఒక రోజు తప్పనిసరిగా ఆ అమ్మవారు వదలదు మన్ని.
హ్మ్.
ప్రతి నవరాత్రులకో ఎప్పుడు శుక్రవారమో లేదా ఏ అమావాస్యకో ఇది ప్రధానమైన రోజుల్లో మనం ఒక గంట జపం చేస్తాం.
హ్మ్. ఓకే.
ఈ లలితా సహస్రనామం తీసుకుంటాం, ఆ నామాలు చదువుకుంటాం, ఆ చివరిలో ఉన్న మంత్రం మరోసారి గుర్తుపెట్టుకుంటాం, ఆ మంత్రాన్ని చేసుకుంటాం.
హ్మ్.
ఈ మధ్యలో నియమాలు వద్దు, మధ్యలో చేశారా లేదా, ఇవన్నీ కంటిన్యూ చేశారా, ఇవన్నీ ఏమీ అవసరం లేదు.
ఓకే.
అందుకని రాత్రి పడుకోబోయేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం జగద్గురు ఆదిశంకరాచార్యుల ఈ జ్ఞానం మనకి ఎవరి ద్వారా అందింది?
హ్మ్. హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యుల ద్వారా అందింది. సౌందర్యలహరి అనే పుస్తకాన్ని నేను రాసినందుకు ఆయన దర్శనమిచ్చి నా చేత పదిహేను శ్లోకాలకి అర్థాలు చెప్పించి అందులో ముప్పై రెండో శ్లోకంలో దీని వివరం అంతా ఇచ్చారు.
హ్మ్.
నేను దాని ద్వారా గ్రహించా. అందుకని అందరికీ అంత ప్రామాణికంగా కూడా మనం ఉపదేశం చేయగలిగే అవకాశం మా పీఠ మౌనస్వామి మా సిద్ధేశ్వరానంద భారతి పాదపద్మాలకి నమస్కారం చేస్తూ ఈ అనేక మంది మా గురువులు అస్మద్ గురుభ్యో నమః, ఆనందఘన అరుణ్మోహన్ నెహ్రూ గురుభ్యో నమః, శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః, వీరందరి గురువుల్ని స్మరిస్తూ వాళ్ళందరి యొక్క ఆజ్ఞానుసారంగా ఈ రోజున సభాముఖంగా మీకు చెప్తున్నా, ఈ రోజు వరకు ఏ గురువు సభాముఖంగా ఈ పంచదశి మంత్రాన్ని ఇవ్వలేదు.
ఇవ్వలేదు. పీఠాధిపతులతో సహా ఇవ్వలేదు. మీ అదృష్టం, నాకంత ప్రామాణికత ఉంది. నేను గతంలో పుస్తకం చూపించా కదా, పరాశక్తి క్రియాయోగ మంత్రాన్ని మూడు సంవత్సరాల నుంచి నేను అందరికీ ఉపదేశిస్తున్నాను.
అవును అవును
అందులో కూడా ఇది భాగంగా ఉంది. అప్పుడు అడిగారు కాబట్టి క్రియాయోగ దీక్షగా వాళ్ళకి ఇచ్చాం. ఇప్పుడు సర్వులకి లలితా సహస్రనామ ప్రకారంగా అందులో ఉన్న రహస్యాన్ని బహిర్గతం చేస్తున్నాం. మనమే కొత్తగా సృష్టించలేదు, వేరే నియమాన్ని ఉల్లంఘించలేదు, అంతే కదా.
అంతే.
మీరు అడిగారు ఇదేంటండి దీంట్లోని విభాగం అని, మీరు అడిగితే ఆ స్టూడెంట్ అడిగింది, ఏమండి గురుగారు ఈ ఈ మూలమంత్రాత్మిక అంటే ఏంటి, ఈ గ్రహణం రోజున ఏ మంత్రం చేసుకుంటే విశేష ఫలితం వస్తుంది? ఖచ్చితంగా అండి, మన మన అవసరాలు కూడా ఏమన్నా భయ సందేహాలున్నా, కారాగారంలో ఉన్నా, వేరే వేరే కేసులున్నా, ఎన్ని రకాలుగా ఉన్నా కూడా ఈ గ్రహణ సమయాల్ని శివరాత్రిలా భావించి మీరు చేయండి, అంత ఫలితం వస్తుంది. లేదా ఈ నవరాత్రుల్లో మీరు రాత్రిపూట ఈ మంత్రం మంత్రాన్ని జపం చేసుకోండి. సౌందర్య లహరిలో మీకు మీకు ఏ కోరిక ఉందో, ఏ అవసరం ఉందో, నా పుస్తకం కావచ్చు, బయట పుస్తకం కావచ్చు, అది అందులో చెప్పినప్పుడు చెప్తాం ఏ ఏ శ్లోకానికి ఏ ఏ అవసరాలు తీరుతాయి. ఇది గ్రహణం కాబట్టి, గ్రహణం గురించి అడిగారు కాబట్టి అందుకని ఈ గ్రహణానికి అంత విశిష్టత ఉంది. అందులో ఆదివారం వచ్చింది, చాలా విశిష్టత. అమావాస్య ఆదివారానికి ఉన్నంత శక్తి మరి ఇంకో దానికి లేదు. అందుకని ఆదివారంగా, అమావాస్యగా, గ్రహణంగా మూడుగా రావడం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒకసారిగా వస్తుంది.
ఓ
నా నేను అప్పట్లో ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో చంద్రగ్రహణంగా ఒకటే వచ్చింది, కానీ వెంటనే పదిహేను రోజులకి సూర్యగ్రహణంగా రాలే.
ఆహాహా. ఓకే ఓకే
ఈసారి అదృష్టం ఈ పదిహేను రోజుల్లోనే రెండు గ్రహణాలు వచ్చాయి. అది అది ఉపయోగించుకున్నవాడు దాన్ని దీన్ని ఉపయోగించుకోవచ్చు, లేని వాళ్ళు దాన్ని ఉపయోగించుకోలేని వాళ్ళు ఈ గ్రహణాన్ని ఉపయోగించుకోవచ్చు.
దీన్ని ఓకే
అందుకని ఎప్పుడైనా మీరు గ్రహణాన్ని, అది యావత్ భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడొచ్చినా మీరు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీకు మీ మన ప్రాంతంలో ఉంటే నియమాలు పాటించాలి, మన ప్రాంతంలో లేకపోతే నియమాలతో పని లేదు.
ఓకే, ధన్యవాదాలండి, చక్కగా వివరించారు.
And.